హాయ్ హలో ఎవ్రీవన్, ఒక్కొక్కసారి మనం టిఫిన్ చేద్దామంటే అస్సలు టైం ఉండదు కదండి. అలాంటి టైం లేనప్పుడు అండ్ మంచి టేస్టీ దోశలు అయితే తయారు చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. అలాగే లైట్ ఫుడ్ తినాలనిపిస్తుంది కదా నైట్ టైము, అలాంటప్పుడు కూడా ఈ గోధుమ పిండితో అయితే గోధుమ పిండి దోశలు కాదండి, అట్టులు. కానీ అలాగనే దలసరిగా రావు, పలసగా ఉంటే మనకి ఎలా కావాలని వేసుకోవచ్చు. దోశలు వేసుకుందామన్నా కూడా వేసుకోవచ్చు. బట్ ఇవి ఫుల్ ఆనియన్స్ అయితే ఎక్కువ ఉంటాయండి, చాలా ఎక్కువ. నాలుగు పెద్ద ఆనియన్స్ అయితే కట్ చేశాను. పొడవుగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలు కాదండి, పొడవుగా కట్ చేసుకొని ఆనియన్స్ ముక్కలు ఒక ఐదారు పచ్చిమిర్చి అండ్ జీలకర్ర యాడ్ చేసి అయితే బాగా కలిపేసుకోవాలండి. చ చక్కగా మెత్తగా పిండి పిసుకుతాం కదా, అలా అసలు ఆనియన్స్ అయితే డివైడ్ అయిపోవాలి, పీస్ పీసి వేరు వేరుగా అనమాట. అలా బాగా మెత్త పీసేసుకుంటే మిర్చీలో కారం కూడా ఈ పిండిలో దిగుతుంది. అండ్ జీలకర్ర కూడా వేసాం కదా మనం ఇలా పీసుకుంటే దాని ఫ్లేవర్ కూడా దిగుతుంది అనమాట. చాలా బాగా మెత్తగా కలిపేసుకోవాలండి. ఇలా మనకి కొంచెం టైం పట్టినా కానీ రెండు నిమిషాలు బాగా కలిపేసుకుంటే అవి డివైడ్ అయిపోయి వీటికి ఉన్న కారం అంతా మొత్తం పిండిలో అయితే దిగుతుందనమాట. చాలా బాగుంటుంది. చట్నీ కూడా అక్కర్లేదు, కొంచెం పచ్చడి ఏమైనా ఉంటే ఉట్టిని తినొచ్చు, పచ్చడి ఉంటే వేసుకుంటే సరిపోతుంది. దోశలు సాలదేమో కొంచెం పిండి అయితే యాడ్ చేశాను ఇంకా నేను. చూసారా, ఇలా కలిపేసుకుని వేసుకుంటే అబ్బా నైట్ టైము లైట్ ఫుడ్ తిందామన్న వాళ్ళకి అండ్ మార్నింగ్ అప్పటికప్పుడే టైం ఉండదు కదా, అలాంటి వాళ్ళు అప్పుడు అప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్. చాలా తక్కువ టైంలో అయితే ఈ దోశలు అయితే వేసుకోవచ్చండి. అప్పుడప్పుడు మనకు వండాలనిపించదు, ఏది పని చేయాలనిపించదు, అలా నోటికి టేస్టీగా మాత్రం కావాలనిపిస్తుంది కదా. మనిషి జన్మ ఏముందండి, తినడానికే కదా. అసలు ఏదైనా టేస్ట్గా ఉండకపోతే మన నోటికి అస్సలు వెళ్దు, ఏదేమైనా కూడా వెళ్దు. వీడియో అందుకే స్కిప్ చేయకుండా చూడమంటున్నాను. ఇలా కలిపేసుకొని చక్కగా మనం కడాయిలో ఆయిల్ పెట్టి దోశ పెనలో వేసి ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత రెండు గరిటెలు పిండి వేసేసి చూడండి. కరెక్ట్గా చూసి ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసి, ఇది ఏమి లేదండి, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ జీల ఆనియన్స్, కొత్తిమీర, అంతేనండి. ఈ నాలుగు యాడ్ చేసి బాగా కలిపేసుకొని దోశ అయితే వేసేసుకుంటే ఎంత బాగుంటుందంటే మనకి లావుగా కూడా కాదు, పల్చగా కూడా కాదనమాట. ఆనియన్స్ అయితే బాగా అలా తగులుతుంటే ఎంత టేస్ట్ వస్తుందంటే అండి, మనకి నిజంగా డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. ఎప్పుడైనా మీరు ఇలా చేసారా? చేసుంటే నాకు కామెంట్ చేయండి. నేను అప్పుడప్పుడు ఏం చేయాలనిపించలేనప్పుడు, దోశ లేనప్పుడు, ఏం చేయడానికి మనసు ఒప్పలేనప్పుడు ఇలా వేస్తూ ఉంటానన్నమాట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అయితే వేసి రెండు గరిటెలు పిండి అయితే వేస్తే సరిపోతుంది. చాలా చక్కగా వస్తాయండి ఇవి దోశలు అయితే మాత్రం. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక ఐదారు అయితే తినేయచ్చు, అంత బాగుంటుందండి. తక్కువ తినేవాళ్ళు కూడా తినేయచ్చు అనమాట. పల్చగా ఒక ఐదారు, అంత బాగుంటుంది. ఆయిల్ అయితే యాడ్ బాగా వేడెక్కిన తర్వాత రెండు గరిటెలు పిండి అయితే తీసుకుని ఇలా వేసుకుంటే సరిపోతుంది. చూసారా, చక్కగానే మనం ఇలా తిప్పుకోవద్దండి. దోశలు దోశ పిండి అయితే ఏం చేస్తాం, పిండి వేసిన తర్వాత గరిటతో రౌండ్గా తిప్పుతాం కదా, ఇది అలా తిప్పకూడదు. అలా వేసుకొని అలా వదిలేయడమేనండి, అంతే. కాసేపు రెండు నిమిషాలు అయితే బాగా కుక్ అవ్వని వాళ్ళ హైలో పెట్టేసే పచ్చిగా ఉంటుంది కదా ఆట కాబట్టి కొంచెం కుక్ అయ్యే వరకు ఉండాలి. బ్లాక్గా అయితే అవదు, హైలో పెట్టాలి. ఒకవేళ బ్లాక్ అవుతుందంటే మనం కొంచెం సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది, అంతేనండి. సూపర్గా ఉంటుంది దోశ మాత్రం అండి. ఒకసారి ట్రై చేయండి మీరు తప్పకుండా. ట్రై చేశాక నాకైతే కామెంట్ చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా చూడడానికి బ్యూటిఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంత బాగుంటుంది అనమాట. అసలు మాటలతో చెప్పలేనంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు అస్సలు. చూసారా ఎంత చక్కగా ఉందో. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసానండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అందుకని, ఫ్లేవర్ బాగుంటుంది అని కొత్తిమీర ఎక్కువ వేసాను. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుంది ఈరోజు ఏం పని చేయలేను అబ్బా, వంట చేయలేను, బట్ లైట్ ఫుడ్ తినాలి నైట్ అని ఒక్కోసారి అనిపిస్తుంది. ఈరోజు టిఫిన్ ఏం లేదు ఎలాగా అని ఒకసారి అనిపిస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇది. అదొకటే కాకుండా ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ మనకి టిఫిన్ చాలేదన్నప్పుడు అయితే చాలా సింపుల్గా దీనికి వచ్చి పుట్నాల పప్పు అండ్ కోకోనట్ చట్నీలు కూడా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. బట్ నాకు చట్నీ అవసరం లేదండి, కొంచెం పచ్చడి వేసి అయితే తినేసాం. బట్ నేను చట్నీ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, పుట్నాల పప్పు అయితే ఇంకా బాగుంటుంది అనమాట. జస్ట్ నాలుగు మిర్చి వేసి ఆడేసుకుంటే పుట్నాల పప్పు అయిపోతుంది కదా. నేనైతే కొంచెం పచ్చడితో అయితే తినేసాము, చాలా బాగుంటుంది. ఊరికే తినేయొచ్చండి, ఫుల్ ఆనియన్స్ ఉంటాయి అన్నమాట, ఊరికే కూడా తినేయచ్చు. అందుకే కొంచెం పచ్చడి వేసుకుని అయితే ఫినిష్ చేస్తాం మేమైతే. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, అస్సలు మర్చిపో. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.